దసరా సంక్రాంతికి ఎలాగా ఉంటుందో మనందరికీ ఒక ముఖ్య అతిథిగా విచ్చేసిన మన ముదిరాజు ముద్దుబిడ్డ నీలం మధు ముదిరాజు గారికి ఒకసారి గట్టిగా చెప్పదుగా ఈ ఈరోజు భారతదేశంలో మనం స్వాతంత్రం రావడానికి రెండు వందల యాభై సంవత్సరాలు ఇలాగే కట్టు పారిసత్తం చేశామో ఈ రోజు ముందు రాజులను డి గ్రూప్ నుంచి ఏ గ్రూప్ చేర్చడానికి మనకు ఒక సూర్యుడు మన ముందుకు వచ్చాడు ఆ సూర్యుడు మీర్రాజ్ నలభై ఏళ్ల నిరీక్షణ అడుగు బలహీన వర్గాలు విద్య ఉద్యోగ ఆర్థిక సామాజిక రాజకీయంగా ఓట్లు మనవైతున్నాయి సీట్లు నాయకులు అవుతున్నాయి ఆ నాయకులకు చెంపబెట్టుగా ఈ రోజు మన జాతి రత్నంగా ముందుకొచ్చి నేనున్నాను నా జాతిని ముందే నుండి నడిపిస్తాను నేను ఎన్నప్పుడు మీకు ఒక పెద్దన్నగా ఉంటానని ఈరోజు నిన్నెమ్మకన్నా తెలంగాణ రాష్ట్ర ముదిరాజు పోరాట సమితికి పునాది వేశారు కాబట్టి ఆ పునాది ఈ రోజు మహా మహావృక్షంగా మహా పెరుగుతుంది ఈ రోజు తెలంగాణ రాష్ట్రంలో అరవై లక్షల మంది ఉన్నప్పుడు ఓట్లు మనమైతున్నాయి శ్రీకు నాయకుల అయితేనే ఇది కాదు ఈ రోజు పదమూడు రాబినోడు పండుగ సాయన్న మన కోసం ఎలా దేవి పుత్రుడు అవతరించిందో రోజు ఆయనలాగే మరో పండుగ నీలమ్మలన్న ముందు రాజు సకడ్ చెప్తున్నా రోజు ఆ సర్వమంగళ రూపిణి ఆది పరాశక్తి ఆ పరమేశ్వరుడు లోపడికి ఎంట్రీ కాగానే వారి దర్శనమిచ్చింది అంటే పార్వతీ పరమేశ్వరుల ఆశీర్వాదం మనకు నీలం ఉంది మన ముగ్గుర ముందు బిడ్డలకు కాబట్టి ఆ శివుడే ఆశీర్వాదం ఇచ్చింది కాబట్టి మన నలభైలో లేరు పిఎంపీఎస్ రాబోయే కాలంలో ఒక ప్రభంజనం సృష్టిస్తుంది కాబట్టి అలాగే రోజు ఈ యొక్క సభ నిర్వహణకు ముప్పై మూడు జిల్లాలు మరియు కాన్సెన్స్ లో మరియు మండలాధ్యక్షులు ప్రతి ఒక్కరూ అలాగే పిహెచ్డీ చేసిన మేధావులు కూడా ప్రతి ఒక్కరికి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన వారికి నా తోబుట్టులుగా మీ అందరికీ పాదాభివందనం తెలియజేసుకుంటున్నాను ఈ యొక్క ఐక్యమత్యంతో రాబో స్థానిక సంస్థలో మన సత్తా చాటాలి నీలమ్మదన్న సీఎం లెవెల్లో తీసుకుపోయాలి జయంతిలమ్మ ముఖ్యంగా ఈ వేదిక పైన నాకు ప్రియమైన ఒక ముదురాజు సీనియర్ నాయకులు ఉన్నారు జగన్మోహన్ అన్న గారు తల్లి గుడి ఆవిర్భావంలో నేను అక్కడ ముతురాజుల కోసం పోరాటం చేస్తున్న సమయంలో నా విన్న కట్టిందో జగన్మోహన్ అన్న గారికి పాదాభివందనం చేస్తూ ఎందుకంటే మన పెద్దని గౌరవించుకున్న రోజే మనం ఏదైనా సాహసం ఈరోజు మనకు ఒక ద్రోణాచార్య జరిపి టీఎంపీఎస్ కు కాబట్టి అర్జును రెడ్డి ఎక్కువ పెడతాడో ఆ బాణం మొత్తం ఛేదిస్తుంది మన ముదిరాజు మన ముదిరాజు బతుకులు బాగుపడతాయి జై ముదిరాజు జై